నమస్తే మిత్రులారా, TSPSC JLకి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అసలు ఫైనల్ కీ కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఎందుకంటే TSPSC JLకి సంబంధించినటువంటి ప్రైమరీ కీ ఎగ్జామ్ జరుగుతుంటేనే 2-3 రోజుల్లోనే ప్రైమరీ కీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి ఫైనల్ కీకి ఎన్ని రోజులు, 6 నెలలు అవుతుంది సార్ దాదాపుగా. ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి అప్డేట్స్ అనేటువంటిది లేదు. అసలు ఏం జరుగుతుంది ఏంది అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో TSPSC వాళ్ళు ఫిబ్రవరి లాస్ట్ వీక్లో వస్తుందండి అని చెప్పారు, మార్చి ఫస్ట్ వీక్లో వస్తుందండి అని చెప్పారు. కానీ చివరిగా వాళ్ళు చెప్పినటువంటి ఒక మన ఆస్పిరెంట్స్ TSPSC call చేస్తే, అంటే వాళ్ళు తెలిసి చెప్పారా తెలియక చెప్పారా అర్థం కాలేదు. కానీ ఆ కాల్లో వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటంటే, సార్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అనేటువంటిది దొరకలేదు, ఇంకా అది వచ్చిన తర్వాత వస్తుందంట సార్, 1 వీక్లో అయిపోతుందంట సార్ అని చెప్తూ ఉన్నారు. అదే రకంగా ఎందుకు ఇంత డిమాండ్గా అడుగుతున్నాం మనం అంటే, అందరి బాధ ఏంటంటే TSPSC JL అనేటువంటిది రిజల్ట్ ముందు వచ్చి త్వరగా దీంట్లో పోస్టింగ్ అనేటువంటి జరిగితే గురుకులలో డిఎల్ వచ్చినా, జేఎల్ వచ్చినా, పీజీటీ వచ్చినా, టీజీటీ వచ్చిన వాళ్ళు కూడా దీంట్లో ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దీని కింద డిమాండ్ అనేటువంటిది ఉంది. కాబట్టి 100% అయితే TSPSC JLకి సంబంధించినటువంటి రిజల్ట్ ముందు రావాలని అందరం కోరుకుందాం. అలా ఎవరైతే కోరుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా మన యొక్క TSPSCలో డేట్స్ గ్రేవియన్స్ అనేటువంటిది ఉంటుంది ఆప్షను. దాంట్లో TSPSC ID కొట్టి, మన డేట్ ఆఫ్ బర్త్ కొట్టి, క్యాప్చా కొట్టి తప్పకుండా TSPSC JL result రావాలని అందరం కూడా పోస్ట్ చేద్దాము. చాలామంది చేస్తూనే ఉన్నారు. ఆ రకంగా చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు చెప్తున్నానంటే గురుకులలో రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ అనేటువంటిది ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ నడుస్తూ ఉన్నది. మరి గురుకుల నుంచి TSPSC JLకి వెళ్తే గురుకుల వాళ్ళకు బెనిఫిట్ జరుగుతుంది. అదే రకంగా TSPSCలో జాబ్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ జాయిన్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి రెండు విధాలుగా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా TSPSC JL result అనేటువంటిది ఇవ్వాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం అందరం కూడా. తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఇంకా మన సబ్స్క్రైబర్ TSPSC వాళ్ళతో మాట్లాడినటువంటి ఆ యొక్క సంభాషణను ఈ వీడియోలో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
Hello TSPSC,
Sir good morning sir.
Morning అండి, చెప్పండి.
సార్ ఇది JL ఫైనల్కి సార్.
ఇంకా కంప్లీట్ కాలేదండి, అది కాగానే ఇస్తారు, వెయిట్ చేయాలి, టైం పడుతుందంట ఇంకా.
అంటే ఎన్ని డేస్ పడుతుంది సార్?
ఎన్ని డేస్ అంటే ఇంకా అది ఎక్స్పర్ట్స్ దొరకట్లేదంట అండి, దానివల్ల డిలే అవుతుంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్
ఆహా.
వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, దొరకట్లేదు అని అంటున్నారు. ఇంకో వన్ వీక్ అన్నా పడుతుందేమో ఇంకా.
అంటే ఎన్ని వన్ వీక్ అన్న పడుతుందా?
అవునండి.
అంటే లాస్ట్ టైం ఏమో ఫిబ్రవరి ఎండింగ్ అన్నారు కదా సార్.
అదే అదే అవును చెప్పాము, మళ్ళీ కనుక్కున్నాము, ఇంకా కంప్లీట్ కాలేదని అంటున్నారు.
ఆహా. అంటే ఇంకా ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి సార్ డిలే? అంటే ఎన్ని సబ్జెక్ట్స్ కాలేదు ఇంకా?
అది ఎన్ని అనేది ఏం చెప్పలేదండి మాకు, అదంతా ఇయర్ ఇన్ఫర్మేషన్ అదంతా.
ఆహా.
ఇట్లా డిలే అవుతుంది ఎందుకని అంటే చెప్పారు వాళ్ళు. అది.
వన్ వీక్ కూడా ఏమో సార్, హోప్ అయితే లేదు సార్ వన్ వీక్ తర్వాత కూడా.
ఎందుకు?
ఏమో సార్ అసలు.
ఏం లేదు, ఏం లేదు, వచ్చేస్తుంది వన్ వీక్.
నెక్స్ట్ వీక్ మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ ఇన్ కేస్ ఎలక్షన్ కోడ్ వస్తే అదొక రీజన్ మళ్ళీ తర్వాత.
కోడ్ ఏముండదు, కోడ్కి ఇవ్వచ్చు, ఇవన్నీ ఇవ్వచ్చు. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు.
మరి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్ నెక్స్ట్ వీక్?
చేయొచ్చు అండి, కంపల్సరీ చేయొచ్చు.
కంపల్సరీ చేయొచ్చా? Okay.
Thanks for watching. All the best. Bye. See you.